తిరుపతిలో దళిత యువకునిపై దాడి చేసిన వైసీపీ వారిపై సమాజం గర్వించేలా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని టీటీడీ పాలక మండలి సభ్యులు మల్లెల రాజశేఖర్ విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో డీసీఎంఎస్ అధ్యక్షులు why Nageswararao Nageswararao Yadav, జిల్లా టీడీపీ ప్రధాన కార్యదర్శి ఆకేపోగు ప్రభాకర్లతో రాజశేఖర్ మీడియా సమావేశం నిర్వహించారు. దాడిని అందరూ ముక్త కంఠంతో తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల వారిపై దాడులు తీవ్రంగా ఉండేవని, వాటన్నిటికీ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఆయా వర్గాల వారిపై ఉన్న ద్వేషమే కారణమని, కేవలం ఓట్ల కోసం వారిని ఉపయోగించుకున్న జగన్ వారిపై దాడులను ప్రోత్సహించారని, అయితే వారు అధికారం కోల్పోయినా ఇంకా వారి నరమేధాన్ని ఆపడం లేదని ఎద్దేవా చేశారు. ఇటీవల తిరుపతిలో దళిత యువ దళిత యువకునిపై భూమన కరుణాకర్ రెడ్డి కుమారుడు వైసీపీ వారు చేసిన నిర్బంధం, దాడే ఇందుకు నిదర్శనమని, ఇందుకు బాధ్యులైన వారిని పోలీసులు అరెస్టుతో పాటు ఎంతో పవిత్రమైన తిరుపతి విధులను అపవిత్రం చేస్తున్న ఇలాంటి వారిని తిరుపతి నడిరోడ్డుపై బట్టలు లేకుండా తిప్పాలని వారు తిరుపతి ఎస్పీ, పోలీస్ ఉన్నతాధికారులకు విజ్ఞప్తి చేశారు.
ఇక్కడ విచ్చేసినటువంటి మిత్రులు, సోదరులు, మండల అధ్యక్షులు రాజశేఖర్ గారికి, పెద్దలు సోమశెట్టన్న గారికి, మిత్రులు నాగేశ్వరన్న గారికి, పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారాలు. మరి ముఖ్యంగా ఈరోజు మిత్రులు సోదరులు చెప్పినట్టు ఈరోజు ఒకసారి మనం జగన్మోహన్ రెడ్డి గారి నుంచి అంతకంటే ముందు వాళ్ళ నాయన ఉన్నప్పటి నుంచి కూడా ఒకసారి గమనిస్తే ఈ రాష్ట్రంలో అది ఎందుకో కానీ వెంకటేశ్వర స్వామి తిరుపతి మీద వాళ్ళకి మళ్ళీ ద్వేషమో లేకుంటే ఇంకోటి ఏమో తెలియదు. అంటే మొదటి నుంచి కూడా రాజశేఖర రెడ్డి ఉన్నప్పటి నుంచి కూడా తిరుపతి యొక్క పవిత్రతను వాళ్ళు భంగం కలిగిస్తూ మరి వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి అక్కడ ఉన్నటువంటి ఆలయానికి సంబంధించినటువంటి విషయాలు అయితేనేమి, చైర్మన్ విషయం అయితేనేమి, మరి మిగతా వాళ్ళను ఆ యొక్క పవిత్రతను ఎక్కడ ఏదైతే ఉన్నదో దానికి సంబంధించినటువంటి వాటిని అన్నింటి కూడా మరి పక్కకు పెట్టి ఏమాత్రం సంబంధం లేనటువంటి వ్యక్తులను చైర్మన్గా చేస్తూ వారు కేవలము అక్కడ ఉన్నటువంటి ఆదాయాన్ని మరి లబ్ధి పొందడానికి ఇదే రాజశేఖర రెడ్డి ఇందాక పెద్దలు చెప్పినట్టు అవహేళనగా మాట్లాడడం జరిగింది. ఎందుకయ్యా వెంకటేశ్వర స్వామికి తిరుపతిలో మరి ఏడుకొండలను మరి ఏ విధంగా ఆయన మళ్ళీ అయిపోయాడో మనం అందరం చూసాం. తర్వాత వచ్చినటువంటి మరి ఇదే జగన్మోహన్ రెడ్డి ప్రధానంగా తన కుటుంబ సభ్యులని ఈ కరుణాకర్ రెడ్డి అయితేనేమి, సుబ్బారెడ్డి అయితేనేమి, మరి ఏ విధమైనటువంటి సంబంధం లేనటువంటి వాళ్ళను తీసుకొని వచ్చి మరి ఇక్కడ జరుగుతున్నటువంటి రాజశేఖర రెడ్డి కానీ మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కానీ, ప్రధానంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల కాలంలో దళితులను బీసీలను టార్గెట్ చేస్తూ ఎంతమంది మరి ఎస్సీలను ఆయన ఏ విధంగా హతమార్చారో మనం అందరం చూసాం. ఉదాహరణకు చెప్పినటువంటి సుధాకర్ గారు అయితేనేమి, రామకృష్ణ అయితేనేమి, అదే సొంత జిల్లాలో ఉన్నటువంటి మరి కడపల అయితేనేమి, ప్రతి దాదాపుగా కొన్ని వందల మందిని దళితులను మట్టుపెట్టినటువంటి పరిస్థితి మనం చూసాం.
ఎస్సీ ఎస్టీ బీసీలను మరి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధానంగా బీసీలపై దాడులు చేశాడు, అక్రమ కేసులు బనాయించాడు. అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి యొక్క క్రూరత్వం ఏదో ఈరోజు బయటపడతా ఉన్నది. ఆయనకి ఇచ్చినటువంటి మ్యాండేట్ని కూడా ఈరోజు మరి ఏ విధంగా చేశారో మనం చూశాం. అంటే ఈరోజు ప్రతిదీ కూడా రాజకీయం చేస్తూ ప్రధానంగా మా యొక్క దళితులు నా మా యొక్క మేనమామనని చెప్పుకున్నటువంటి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ఈరోజు దళితులపై దాడులు చేస్తూ మరి తిరుపతిలో జరిగినటువంటి విషయాన్ని ఈరోజు తెలుగుదేశం పార్టీగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇక్కడ మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, అక్కడ ఉన్నటువంటి ఎస్పీ గారు అయితేనేమి మరి ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వారిని మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, ఎవరైతే దానికి బాధ్యులైనారో వారిని కఠినంగా శిక్షించాలి. S C S T case atrocity కూడా కేసు పెట్టాలని కూడా వాళ్ళ మీద మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డిది ఎక్కడికి వెళ్ళినా కూడా ఆయన పాదయాత్ర చేస్తాడు. ఆయన పాదయాత్ర ఓదార్పు యాత్ర చేయాల్సి ఉండేది ప్రధానంగా ఆయన ఇంటి నుంచి చేయాల. ఎందుకంటే షర్మిలమ్మ గారిని ఓదార్చండి ఫస్ట్, మీ అమ్మగారిని ఓదార్చండి. ఈరోజే మనం పత్రికల్లో చూసాం, ఆయన చెల్లెలి అంటే వివేకానంద రెడ్డి గారి చెల్లెలు ఏ విధంగా ఆవేదన పొందారో మనం చూసాం. ఇప్పటి వరకు కూడా మొత్తము దానికి సంబంధించినటువంటి ఎంక్వైరీ కంప్లీట్ అయింది. ఎన్ని రోజులు మాకు ఈరోజు సిబిఐకి సంబంధించినటువంటి ఎం మొత్తం కంప్లీట్ అయింది, కానీ దోషులు ఎవరో తెలుసు. దీనికి ప్రధాన నిందితుడు జగన్మోహన్ రెడ్డి. సొంత చిన్నాయనని చంపినటువంటి దుర్మార్గుడు ఈరోజు అందరినీ మరి బ్రోకర్గాలను, రౌడీలను, చీటర్లను వాళ్ళు వాళ్ళని మరి పరామర్శించడానికి పోతాడు ఈయన. మరి అటువంటి నాయకుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి అంటే ఈ రాష్ట్రము ఏ విధంగా మరి చూడాలో ఒకసారి అర్థం చేసుకోవాలి. కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, కర్నూలు తెలుగుదేశం పార్టీ తరఫున అక్కడ జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉన్నదో వారిపై ఎస్సీఎస్సీ ఎస్సీఎస్సీ అసాటి కేసు పెట్టి కఠినంగా శిక్షించాలి. మరొకసారి యొక్క ఏడుకొండలు మరి తిరుపతి ఏదైతే ఉన్నదో వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి ఆ యొక్క దేవాలయాన్ని అపవిత్రత ఎవరు చేసినా కూడా వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని కూడా మేము మీ ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నాం.
దేవదేవుడు తిరుపతి వెంకటేశ్వర స్వామి. మరి ఆయనని ఎవరన్నా ఏమన్నా అవహేళన చేస్తే ఖచ్చితంగా దాని ఫలితం అనుభవిస్తారు. దానికి నిదర్శనమే రాజశేఖర రెడ్డి గారైనా, ప్రస్తుత ప్రతిపక్ష నాయకుడు కాకుండా ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి అయినా. మరి ఒక నాయకుడు మొన్ననే చెప్పాడు, ఒక అతను బీజేపీలోకి వచ్చాడు. వస్తూ ఏమయ్యా బీజేపీలోకి పోయావు నువ్వు అంటే, అన్నా మేము నిరసన కార్యక్రమాలు అవన్నీ చేసినప్పుడు మిమ్మల్ని బాగా కొట్టించాము, కానీ ఇప్పుడు మేము కానీ ఏదైనా కనపడితే మమ్మల్ని మీరు కొట్టిస్తారని అంటే మేము అట్లాంటి నాయకుడు మా చంద్రబాబు నాయుడు గారు కాదు, కూటమి ప్రభుత్వం కాదు అని చెప్పాము. కానీ ఇక్కడ తిరుపతిలో ఏమాత్రం శాంతి భద్రతలు ఇబ్బంది చేసినా కూడా, మరి అక్కడ దేవదేవునికి ఏమాత్రం ఇబ్బందికరమైన పరిస్థితులు కల్పించినా కూడా మా కూటమి ప్రభుత్వమే కదా, దేవదేవుడే గుండు కొట్టించి నామాలు పెట్టించి మరి ఆయన చేసే పని ఆయన చేస్తాడు. జాగ్రత్త కరుణాకర్ రెడ్డి గారు. మరి అక్కడ ఉన్న అధికారులను కూడా హెచ్చరిస్తూ ఉన్నాం, తప్పకుండా అట్లాంటి వాళ్ళపైన వెంటనే చర్యలు తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, మరి మీరు వైనా.
ఎంతో పవిత్రమైన తిరుమల తిరుపతి ప్రతిష్టను భంగం వాటిల్లించడానికి భూమన కరుణాకర్ రెడ్డి, వారి కుటుంబము, వారి అనుచరులు మొదటి నుంచి కూడా కుట్రలు పన్నుతున్నారు. అందులో భాగంగానే మొన్న ఒక దళితుల యువకుడిని కిడ్నాప్ చేసి వాళ్ళ ఆఫీస్లో తీవ్రంగా దాడి చేసి కొట్టిన దాన్ని ఈరోజు మేము ఖండిస్తున్నాం. దాని మీదనే ఈరోజు ప్రెస్ మీట్. ఈరోజు కరుణాకర్ రెడ్డి మొదటి నుంచి కూడా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని టార్గెట్ చేసి ఫస్ట్ నుంచి కూడా మన హిందువుల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా, తిరుమల పవిత్రతను దెబ్బతీసే విధంగా ఫస్ట్ నుంచి ఆయన ఆయన నడవడికలు అట్నే ఉన్నాయి. గతంలో కూడా ఎంతో మంది వై ఎంతో మంది వైసీపీ కార్యకర్తలు అడ్డు పెట్టుకొని వాళ్ళని అరాచకాలు చేసుకుంటూ అక్కడ ఎస్సీల మీద దాడులు చేయడం అనేది వైసీపీ పార్టీకి మొదటి నుంచి అలవాటైపోయింది. ముఖ్యంగా మనం వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు కూడా, ఓ అధికారంలో లేనప్పుడు ఎస్సీలతో ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత ఎస్సీలపై దాడులు చేయడం ఆ రోజు నుంచి జగన్మోహన్ రెడ్డి సీఎం అయినప్పటి నుంచి కూడా జరుగుతూనే ఉన్నాయి. మాస్క్ అడిగిన నేరానికి సుధాకర్ గారిపై ఆ రోజు దాడి చేసి మానసికంగా హింసించి ఆయన ఆత్మ ఆయన చావుకు కారణమైంది ఆ రోజు వైసీపీ ప్రభుత్వం. అలాగే ఒక ఎమ్మెల్సీ చూసి చూస్తే డ్రైవర్ను ఎస్సీని చంపి వాళ్ళ ఇంటికే డెలివరీ చేసినాడు. ఈరోజు ఆ కరుణాకర్ రెడ్డి కొడుకు కరుణాకర్ రెడ్డి వాళ్ళ అనుచరులు ఏకంగా కిడ్నాప్ చేసి మనిషిని వాళ్ళ ఆఫీసులనే కొట్టి మళ్ళీ అది వీడియోలో చిత్రీకరించి సోషల్ మీడియాలో పెట్టడం ఎంత ఏ రకంగా అయితే మొన్న జరిగిన జనరల్ ఎలక్షన్లలో మీకు బుద్ధి చెప్పినారో, రేపు రాబోయే స్థానిక సంస్థలు కానీ ఏ ఎలక్షన్ వచ్చినా కూడా మరొకసారి చెప్పుతో కొట్టనీకే ప్రజలు రెడీగా ఉన్నారని చెప్పి ఈ వైసీపీకి సంబంధించిన నాయకులకు, జగన్మోహన్ రెడ్డికి నేను అందరికీ ప్రెస్ ద్వారా తెలియజేస్తున్నాను.
రాజశేఖర్ చెప్పినట్లు అమ్ముకుంటే మేము కూడా మనల్ని కూడా నాశనం చేస్తారు అని చెప్పేసి అందరూ మాట్లాడుకొని ఏదో విధంగా జగన్మోహన్ రెడ్డి ఏ జిల్లాకు వచ్చినా అల్లర్లు సృష్టించాలి, గలాటలు చేయాలి, అంటే తెలుగుదేశం పార్టీని అప్రతిష్ట పాలు చేయాలి, అల్లరి చేసి ఏదో విధంగా నాశనం చేయాలని చెప్పి కుట్ర పన్నుతున్నారు. మీ కుట్రలు ఏ విధంగా చెల్లవు. ఇక్కడ చంద్రబాబు ఉండేది. ఇక్కడ చంద్రబాబు ఉన్నంత వరకు మీ ఆటలు సాగవు. ఇటువంటి తిక్క చేష్టాలు మానుకోండి. జగన్మోహన్ రెడ్డి ఇంకా పిచ్చోడైపోతున్నావు. నీ పిచ్చి చేష్టాలు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ సాగవు. నీవు ఇలాగే డ్రామాలు ఆడుకుంటా కుట్రలు చేసుకుంటూ ఎక్కడన్నా గలాటలు చేయాలనుకున్నా ఈరోజు ముఖ్యమంత్రి నువ్వే అనుకుంటున్నావు మొగడా నువ్వు. నువ్వు మళ్ళా నేనే వస్తా, మీకంతా తెలుస్తా. ఏం తెలుస్తా? నీ ముఖం తెలుస్తావు. తల్లికి చెల్లెలికి మోసం చేసే దుర్మార్గుడా నువ్వు. తల్లికి చెల్లెలు కోర్టులో గెలిచినా అని చెప్పేసి సంబరాలు చేసుకున్న దుర్మార్గుడు నువ్వు. ఇటువంటి తల్లికి చెల్లికే మోసం చేసినట్టు నీవు ఈ రాష్ట్ర ప్రజలు రక్షిస్తావా? సిగ్గులేదు నీకు చెప్పుకోనికి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి చెప్తున్నా, నీ జీవితంలో ఇంకా ముఖ్యమంత్రి కాదు, ప్రతిపక్ష నాయకుడు కూడా కాలేవు నీ బతుకు. నీవు మళ్ళా చంద్రబాబు దించుతా అంటావా? చంద్రబాబు మూడేళ్ల తర్వాత ఉండనంటావు. అంటే చంద్రబాబు మర్డర్ చేస్తావా? మర్డర్ చేయాలనుకున్నావా? ఎప్పుడు జీవితం అంతా మీ జీవితమే మీ తాత మొదలుకొని మీ తాత ఇక్కడ పనిచేసిన వాళ్ళని చంపేసి వాళ్ళ ఆస్తులు గుంజుకొని ఇదే విధంగా మీ సంసారం అంతా బయటకు వచ్చింది, పైకి వచ్చారు. మీ కుటుంబం ఎలాంటిదో కడప జిల్లాలో మొత్తం తెలుసు. మీరు ఎలా మాట్లాడతారు సిగ్గు లేకుండా? కాబట్టి ప్రజలందరూ గమనిస్తున్నారు. దళితులపై ఏ ఒక్క దళితుని అన్యాయంగా మొన్న జరిగినట్టు సంఘటన జరిగిందో దళితులందరూ గమనించాలి. ఈ దుర్మార్గులు ఎక్కడన్నా వస్తే దళితులు ప్రతి జిల్లాలో ఎక్కడ అడుగు పెట్టినా జగన్మోహన్ రెడ్డిని నిలదీయండి. ఏం మా ఒక్క మా దళితుల మీద దాడి చేసి అరాచకం చేసినటువంటి కరుణాకర్ రెడ్డి మీద ఏం యాక్షన్ తీసుకున్నావు?